అంతేనా?
అంతే.
అర్విక్ దయ.
దయాన్
దయ, అరవై దయ.
అర్విక్.
ద
దేవునికి చిన్న బిడ్డని దేవుడి సన్నిధిలో ఈ పాట పెట్టడం జరుగుతుంది.
పాట
అవును, మీరు పాట పాడుకున్న వాళ్ళు పాడుకోవచ్చండి.
ఎంత ఏమైనా అమౌంట్ చెప్పలేదు.
అరవై దయ
వెయ్యి
అర్విక్.
ఈ పాప అండి.
వెయ్యి రూ
అయితే ఎరుపు పాట ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకోవాలి, తీసుకుని డబ్బులు కట్టాలి.
ఆ అమౌంట్ ఇవ్వాలి. చెప్పండి మిషనరీ పాట.
దేవుడి పాట
వెయ్య.
వంద రూపాయలు,
వెయ్యి.
వంద రూపాయలు, రెండు వందలు,
రెండు వందలు అంట, రెండు వందలు అంట, మూడు వందలు అంట అక్కడ,
మూడు వందలు,
నాలుగు వందలు అక్కడక్కడ,
నాలుగు వందలు, ఎంత? ఐదు వందలు, ఏడు వందలు, ఏడు వందలు,
ఐదు
తొమ్మిది తొమ్మిది అంట.
ఏడు వందలు,
తొమ్మిది.
ఎనిమిది వందలు,
తొమ్మిది అంటే మళ్ళీ వచ్చేసి.
ఎనిమిది వందలు,
పాడుకున్నాం. వెయ్యి ఛాన్స్ ఉంది కదా.
తొమ్మిది వందలు. రమేష్ గారి పాట వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. పదకొండు వందలు, పదకొండు వందలు, పన్నెండు వందలు. పిసిసి జోసెఫ్ రాజు గారి పాట పన్నెండు వందలు,
ఒరే
పన్నెండు
ఇది ఇంకా బాగుంది.
పన్నెండు వందలు,
పదమూడు అంటే పదమూడు అంటే
పన్నెండు వందలు,
పాడుకోండి అమ్మా.
పదిహేను వందలు పాపారావు గారి పాట
పోనీ
పదిహేను వందలు,
పదహారు వందలు చూడండి వస్తేనే.
పదిహేను వందలు,
ఇంకెవరు పాడుకోరా?
పదహారు వందలు,
అదిగో.
ఎవరురా?
పదహారు వందలు,
చెప్పాను కదా పదహారు వందలు అంటారు.
ఎవరండి పాట? ఎవరో
చెప్పాను పద.
పదిహేను వందలు. పాపారావు గారి పాట పదిహేను వందలు.
కొట్టాను, ఇంకెవరు పాడుకోరేమో.
ఒకటోసారి పదిహేను వందలు,
ఆడికే అయిపోయింది ఓపిక.
రెండోసారి పదిహేను వందలు, మూడోసారి పదిహేను వందలు.
పాపారావు గారు వచ్చి
పాపారావు గారు.
మనవడు పిల్లోడండి, వాళ్ళ కూతురు మనవడు అనమాట. మనవడు, కూతురు మనవడు అండి, కూతురు మనవడు కదండి.
కదా.